ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. రండి కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే గుదము. సత్ప్రభు నామము కీర్తనల సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకుదము. ఆయన మాటలు గైకొనిన దయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు ఎల్లప్పుడూ అయినట్లు యుగముల నౌను. ఆమేన్. తండ్రి కుమార శుద్ధాత్మకును తగు మహిమలు కలుగుగాక.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారా? దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఇరవయో వచనం. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ప్రియులారా, మరి ఒకసారి ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నాం. ఈవేళ ప్రార్థన అంశము నరుని కోపము, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చెబుతారా అండి? నరుని కోపము ఆ దేవుని నీతిని నెరవేర్చదు అని ఈవేళ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం అంటుంది, ప్రతి మనుష్యుడు కూడానట దేవుని మాటలు వినటానికి మనం ఏం చేయాలంటే వేగిరపడాలి, అంటే తొందరపడాలి. మాట్లాడుటకు నిదానించాలి. మూడవది ఇక్కడ కోపించుటకు నిదానించేవాడై ఉండవలెను. చక్కటి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. కనుక మానవుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. దేవుని యొక్క కోపము కూడా చూస్తూ ఉంటున్నప్పుడు కోపము నిమిషం మాత్రము, ఆయన ప్రేమ శాశ్వత కాలం, లేక ఆయుష్కాలం అంతా ఆయన ప్రేమిస్తాడు.
ఎందుకు కోపించొద్దంటే అది దేవుని యొక్క నీతిని నెరవేర్చేది కాదు. కోపము పాపము అంటాడు. తన కోపము తనకు శత్రువు అంటాది లోకం. అవునండి, కోపము అనేది మానవుని బలహీనునిగా చేస్తూ ఉంటుంది. తొందర నిర్ణయాలు, తప్పుడు నిర్ణయాలు తీసుకునేలా చేస్తూ ఉంటుంది. కోపము ఆపదలో పడవేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటున్నప్పుడు ముప్పై ఏడవ సంకీర్తన ఎనిమిదవ వచనములో ఇక్కడ కోపము మానము. దేన్ని మానాలట అండి? నువ్వు మాట్లాడటం మానేసినా పర్వాలేదు. ఈ ఉదయకాలంలో ఒకవేళ ఎవరు ఎవరి మీదైనా కోపము కలిగి ఉంటే కోపము మానము. మాట్లాడటం మానేసిన ఒకరి మనస్తాపం కలుగుతుందేమో తప్ప హాని అపకారం ఉండదు. అయ్యో, ఇంత స్నేహితులుగా ఉన్నాం, ఇంతవరకు కలిసి ఉన్నాం, మాట్లాడటం లేదని హర్ట్ అవ్వచ్చు, మనసు బాధపడుతూ ఉండవచ్చు, కానీ నష్టం లేదు ఎవరికి. కానీ కోపపడవద్దు అని దేవుని యొక్క వాక్యం. అందుకనే కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టు. కోపతాపాలు దేవుని నీతిని నెరవేర్చవు. అలాగనే సామెతల గ్రంథములో పదిహేనవ అధ్యాయములో మొదటి వచనాన్ని చూస్తున్నప్పుడు ఇక్కడ నొప్పించు మాట కోపాన్ని రేపుతుందట. మాటలు కూడా ఏం చేస్తాయంటే కోపం కలిగిస్తూ ఉంటాయి. చేతలు కోపాన్ని కలిగిస్తూ ఉంటాయి. హార్ష్గా మాట్లాడుతున్నాం అనుకోండి, ఇతరులకు ఏం కలుగుతుందంటే బాధ కలుగుతుంది, కోపం వస్తూ ఉంటుంది. కాబట్టి కత్తి పెట్టి పొడిచే గాయము కన్నా నోటి మాటలతో కలిగే గాయము పైకి కనిపించేది కాదు, కానీ అది ఎప్పటికీ మానేది కాదు. కత్తితో కలిగే గాయం మానిపోతుంది, కానీ మాటల చేత నొప్పి కలిగించేటప్పుడట ఆ వ్యక్తికి ఆ గాయము మానేది కాదు. అందుకే దేవుని యొక్క వాక్యం అంటుంది, నొప్పించుట కోపమును రేపును. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనములో చూస్తున్నప్పుడు ఇక్కడ సమస్తమైనటువంటి కోపము, సమస్తమైనటువంటి కోపము, ద్వేషము విసర్జించు.
కోపము ఉండకూడదు, ఇతరుల పట్ల ద్వేషభావం ఉండకూడదు. అందుకని సమస్తమైన కోపము, సమస్తమైన ద్వేషాన్ని నువ్వు విడిచిపెట్టాలి అని ప్రభు ఉదయకాలం మనతో మాట్లాడుతున్నట్లుగా చూస్తున్నాం. ఎఫెసీ పత్రికలోనే ఆరవ అధ్యాయంలో నాలుగో వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ చక్కటి మాట మనకు తెలుసు, తండ్రులారా మీ పిల్లలకు కోపమును రేపవద్దు. ఏదైనప్పటికీ కూడా ప్రేమతో సాధించవచ్చేమో తప్ప కోపతాపాలు కాదు ప్రియులారా. కోపతాపాలు మానవులను దూరపరుస్తూ ఉంటుంది, హృదయాలు గాయపరుస్తూ ఉంటుంది. కాబట్టి పిల్లలను లేక బిడ్డలను కూడా ఆ గద్దింపు కూడా ఎలా చేయాలంటే ప్రేమతో గద్దించాలి, అంతే తప్ప ద్వేషభావంతో కోపంతో కాదు అని ఇక్కడ దేవుని యొక్క వాక్యము హెచ్చరిక చేస్తుంది. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ఇప్పుడైతే ఇప్పుడైతే మీరు కోపము, అహము వీటన్నిటిని విసర్జించండి. ఇందాక దేవుని యొక్క వాక్యం అంటుంది, సమస్తమైనటువంటి కోపాన్ని ద్వేషాన్ని విసర్జించండి అంటుంది. ఇప్పుడైతే ఆ కోపము, ఆగ్రహము వీటన్నిటినీ కూడా విసర్జించండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. ఎందుకంటే నరుని యొక్క కోపము దేవుని యొక్క నీతిని నెరవేర్చేది కాదు. కనుక సామెతల గ్రంథములో పద్నాలుగవ అధ్యాయములో పదిహేడవ వచనంలో అంటాడు, త్వరగా కోపపడువాడు మూఢత్వాన్ని చూపుతాడు. అంతవరకు కూడా భుజాల మీద చేతులు వేసుకుని తిరుగుతాం, చెయ్యి చెయ్యి పట్టి తిరుగుతూ ఉంటాం. నీవు లేకపోతే నేను వెళ్ళను, నీవు లేకపోతే నేను ఉండను, నీవు లేకపోతే నేను తినను అని ప్రామిస్ చేసుకునే పార్టీస్ ఏముంటాయంటే అంతలోనే విరిగిపోతూ ఉంటారన్నమాట. అందుకని దైవవాక్యము అంటుంది, త్వరగా కోపపడువాడు ఎవరటండి? మూఢత్వము, మూర్ఖత్వాన్ని చూపెడుతూ ఉంటాడు. అందుకనే కంట్రోల్ అనేది కావాలి. మాట్లాడటానికి కూడా control your tongue, hold your tongue అంటారు. కంట్రోల్ మన స్వాధీనంలో ఉంచుకోవాలి. అలాగనే మత్తయి సువార్తలో ఐదవ అధ్యాయంలో ఇరవై రెండవ వచనంలో అంటాడు, కోపపడు ప్రతివాడు విమర్శకు లోనవుతూ ఉంటాడు.
అందుకనే ఇక్కడ ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియములందు కోపము సుఖ నివాసము చేయు. ఎందుకు ఈ మాటలన్నీ ప్రభువు మాట్లాడుతున్నారు అంటే నరుని యొక్క కోపము, ఆగ్రహము దేవుని యొక్క నీతిని నెరవేర్చదు. కోపము పాపము చేయటానికి మార్గముగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో కోపము మానుము, ఆగ్రహము విడువు. అలాగున మరి క్షణికమైనటువంటి భావోద్రేకాలకు మనము దూరంగా ఉండాలి, వాటిని దూరం చేసుకోవాలి, వాటిని విసర్జించాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. కోపపడకుడి, అది దేవుని నీతిని నెరవేర్చదు. ఈ వాక్యాన్ని దీవించండి. అపవాది తొందరలో తొందరగా అందరినీ కూడా కోపములో ముంచుతూ ఉంటుంది. నైనా వాటిని మా నుండి దూరపరచు. ఆరాధిస్తున్న ప్రతి కుటుంబం బిడ్డల బిడ్డలతో ఆశీర్వదించు. ఈ ఆరాధనలో ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో. వ్యాధి బాధలు బలహీనతల్లో ఉన్న వారిని స్వస్థపరచు. రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చి. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో ఉన్న వారి కొరకు, ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్న వారికి జయము కలుగుచ్చి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.